ఇక్కడ కూడా కుటుంబం వద్దన్నే 2019లో పక్కన పెట్టింది. చెల్లి ఎంత గొడవ చేస్తున్న ఇబ్బంది ఎందుకు, బాబాయ్ చేస్తున్న ఇబ్బంది ఎందుకు?
హ్మ్. హ్మ్.
అక్కడ వెంటనే అంటారు రవీంద్రనాథ్ రెడ్డికి ఇచ్చాడు కదా వాళ్ళకనేది.
హ్మ్.
రవీంద్రనాథ్ రెడ్డి అనేది మేనమామ అవుతాడు.
అదే. అవును.
అట్లాంటి సుట్టరికం వేరు.
హ్మ్.
సొంత ఇంట్లో నుంచి కాదు కదా, సొంత ఇంట్లో ఉన్న చెల్లికి ఇవ్వాలా, తల్లికి ఇవ్వలేదు, బాబాయ్కి ఇవ్వలేదు, ఎవరికి ఇవ్వకుండా పక్కన పెట్టాడు.
హ్మ్. హ్మ్.
అంటే బాబాయ్ కంటే చనిపోయాడు అనుకోండి మొన్నటిసారి, ఇవ్వనని చెప్పేశాడు కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు దాంట్లో కొడుకులు అవినాష్కి ఇచ్చుకొచ్చాడు.
హ్మ్. హ్మ్. అవును.
అవి రెండు కుటుంబమే అవుతాయి అంటాం, కానీ ఈ సన్నిహిత కుటుంబం అవ్వదు కదా.
హ్మ్. హ్మ్. అవ్వదు.
ఇప్పుడు ఆ లెక్కనైతే తెలుగుదేశం పార్టీలో బాలకృష్ణ, లోకేషు, భరత్ ఇట్లాంటి లెక్కల్లోకి కుటుంబం అంటారా?
హ్మ్. హ్మ్. భరత్. హ్మ్. అనలేము.
అనరు కదా. అక్కడ కుటుంబం అంటే బాబు లోకేష్ వరకే వస్తుంది, మిగతా అది బంధుత్వం.
హ్మ్. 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 అంతేనా? ఆ స్థాయి నాయకులు లేకో, jagan తర్వాత ఇంక వేరే నాయకుడు కనబడకూడదని కూడా ఒక ఆలోచన ఏమన్నా ఉందా ఆయనకి?
అంటే బేసిక్గా ప్రాంతీయ పార్టీల్లో వ్యక్తి సెంట్రిక్గానే నడుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు మీకు దేవగౌడ కొడుకు అంతే కదా, చంద్రబాబు కొడుకు అంతే కదా, జగన్మోహన్ రెడ్డి అంతే, కొడుకు లేడు కదా ఇప్పుడు.
హ్మ్. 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 జగన్మోహన్ రెడ్డే అంతే. హ్మ్. ఆ! లేరు.
అంటే ఫ్యూచర్లో ఇప్పుడు మేబీ పులివెందుల వరకు వాళ్ళ ఆవిడ తిరుగుతుందట అంతవరకు.
హ్మ్. హ్మ్. అదే. అవును. హ్మ్. అక్కడి వరకు. హ్మ్. అంటే తీసుకురావాలంటే తీసుకురావచ్చు. ఒక పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని ఒక పక్కన తిప్పొచ్చు. విజయసాయి రెడ్డిని ఒక పక్కన తిప్పొచ్చు. నాయకుని తయారు చేయొచ్చు. కానీ ఆ ఆలోచన ఏమి కనిపించట్లేదు jagan గారు.
అంటే ప్రాంతీయ పార్టీల్లో యాక్సెప్టబుల్ కాదండి.
హ్మ్.
ఇప్పుడు ఇంకొకరిని తమతో సమానంగా చూపెట్టడానికి కుదరదు, ఒప్పుకోలేరు.
హ్మ్. అంటే ఇప్పుడు మొన్న వాళ్ళతో పాటు కాంగ్రెస్‌లో కూడా భట్టి విక్రమార్క ఒక పక్క తిరిగారు. రేవంత్ రెడ్డి అంటే ఎన్నికల ముందు నేను చెప్పేది తిరిగారు. ఇక్కడ ఆ ఛాన్స్, ఆ స్కోప్ ఇవ్వట్లేదు ఈయన.
అంటే కాంగ్రెస్ పార్టీలో రేవంతే శాసనం ఎట్లా అని అడిగారు కాబట్టి భట్టి విక్రమార్కం తిరగమని చెప్పింది అధిష్టానం.
అదే ఆలోచన అన్నాడు. అదే. హ్మ్.
ఇక్కడ ప్రాంతీయ పార్టీ కదా, ఇవాళ ఎందుకు తిప్పట్లేదు మళ్ళీ?